Praise the Lord. అందరికీ క్రీస్తు నామమున వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. 2025వ సంవత్సరము మే నెల 21వ తారీఖున తండ్రైన దేవుడు పరిశుద్ధ గ్రంథము నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా కీర్తన గ్రంథము 20వ దావీదు కీర్తన 5వ చరణంలో ఇలా వ్రాయబడింది: నీ ప్రార్థనలన్నీయు యెహోవా సఫలపరచును. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము మన జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవాది దేవ, మీకే వందనములు. గడిచిన దినము నుండి ఈ యొక్క నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న నా సోదరులు, నా సోదరీమణులు తండ్రి, వారికి నూతనమైన దయా కిరీటమును, నూతనమైన కాపుదలను, నూతనమైన శుభాకాంక్షలు తెలియజేసి వారు మంచిగా బ్రతకడానికి వారికి నువ్వు కృపను చూపించండి. ఈరోజు వివాహం చేసుకుంటున్న వారు కానీ, వివాహం రోజున చేసుకుంటున్న వారు కానీ, వారికి నూతనమైన శుభాకాంక్షలు, నూతనమైన కాపుదల ఇచ్చి వారిని ఫలింపచేసి అభివృద్ధి పొందడానికి, ఆ వారి బిడ్డలను మీ తట్టు త్రిప్పటానికి వారికి జ్ఞానమునివ్వండి. ఈరోజు నూతన గృహం కట్టుకోవాలని ఆశపడుచున్న వారు కానీ, నూతన గృహంలోకి వెళ్ళేవారు కానీ, వారికి సంపూర్ణమైన ఆరోగ్యమును, సంతోషమును, వారికి కృపను, నూతనమైన శుభాకాంక్షలు తెలియజేసి ఆ కుటుంబంలో ప్రవేశిస్తున్న వారి బంధువులు కానీ, వారి మిత్రులు కానీ, వారి సంఘస్థులు కానీ అందరూ వారి వారి కుటుంబాలలో కుటుంబ ప్రార్థనతో మిమ్మల్ని స్మరించడానికి, పూజించడానికి అటువంటి ధన్యతను వారికి దయచేయండి. అనారోగ్యంతో బాధపడుచున్న నా సోదరులు, నా సోదరీమణులు తండ్రి, వారికి ఆరోగ్యమునివ్వండి, శక్తినివ్వండి, బలమునివ్వండి. వారి శరీర బలహీనతలను యేసు నామమున తొలగించి సంపూర్ణ స్వస్థతను దయచేయండి. వారికి పరిచర్య చేస్తున్న ఆర్ఎంపీ డాక్టర్లను, నర్సులను, డాక్టర్లను, హాస్పిటల్ సిబ్బందులన్నింటిని ప్రేమతో కాపాడండి, వారికి జ్ఞానమునివ్వండి. అలాగే తండ్రి, ప్రయాసముతో భారము కలిగి అనేక చోట్లకు వారి వారి కుటుంబాలను పోషించుకునడానికి అనేక మంది వలస వెలుచున్నారు. వారి వారి ఉద్యోగాల నిమిత్తము, వారి వారి పనుల నిమిత్తము చేయుచున్న పనులన్నింటిలో కాపుదలనిచ్చి అభివృద్ధి పొంది వారు ఫలించడానికి సహాయం అందించండి. అలాగే తండ్రి, వారి యజమానులతో సమాధానంగా ఉండడానికి సహాయం అందించండి. ఒక సోదరి వారి వీసా క్యాన్సలేషన్ కోసం యజమానిని అడుగుతుంటే ఆయన పట్టించుకోవట్లేదు. నాయన, అతనితో మాట్లాడండి, సమాధానంగా ఆ బిడ్డకు కావాల్సిన క్యాన్సలేషన్ దయచేయండి. అలాగే శివకుమార్ గారికి ఆరోగ్యమునివ్వండి, వారి కుటుంబాన్ని కాచి కాపాడండి. అలాగే శరీర బలహీనతలను ఎవరైతే ఎదుర్కొంటున్నారో వారందరికీ తోడై ఉండండి. సునీత సిస్టర్ గారిని కానీ, సువార్త సిస్టర్ గారిని, అలాగే లక్ష్మీదేవి గారిని, దేవి గారిని, వీరందరికీ ఆరోగ్యమును దయచేసి, అలాగే లక్ష్మి గారికి, అలాగే ముని గారికి ఆరోగ్యమునివ్వండి, వారి కుటుంబాన్ని కాపాడండి. ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు చొప్పున దీవించి రక్షించి కాపాడతారని త్వరలో రానయ్యున్న మా ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకునిచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు. ఈ వాక్యమును అనేక మందికి పంపించండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్. Praise Lord.